హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. ఈరోజు వీడియోలో ఎటువంటి మసాలాలు లేకుండా, అలాగే చింతపండు కానీ మామిడికాయ కానీ లేకుండా శరీరానికి ఎంతో చలువ చేసి బీరకాయ టమోటా ముద్ద కర్రీ చూపిస్తానండి. వేడిగా రైస్లోకి అలాగే చపాతీలోకి రోటీలోకి చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు ఒక్క నిమిషంలా ఫ్రై చేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇది కానీ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొంచెం వేగిన తర్వాత పోపు ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. కొంచెం ఆనియన్ మగ్గేంత వరకు చూడండి. ఆనియన్ కొద్దిసేపు అలా వేపుకొని కొంచెం సాల్ట్ వేసాను. కొంచెం ఆనియన్స్ కొంచెం త్వరగా వేగుతాయని సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని బాగా ఫ్రై చేసుకోండి. పూర్తిగా వేగనక్కర్లేదండి, ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతాయి ఆనియన్స్ ముక్కలు. అలాగే మూడు మీడియం సైజు టమోటాలు తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని చూడండి, మూడు వందల గ్రాములు బీరకాయ అండి. పైన స్కిన్ తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని కలపకుండా బీరకాయ ముక్కలన్నీ వేసేసి పైన ప్లేట్ పెట్టేసి ఒక పది నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గించుకున్నాను. చూడండి, టమోటాలు అలాగే బీరకాయ రెండు మగ్గిపోతాయి. ఇలాగ వేసుకుంటే త్వరగా కర్రీ చేసేసుకోవచ్చండి. ఒకసారి ఇవన్నీ కలిపేసుకొని కొంచెం గంటితో టమోటాలని కొంచెం మ్యాష్ చేసుకున్నట్టు అనుకోండి. కొంచెం గ్రేవీ బాగా గుజ్జుగా వస్తుంది. ఈ కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కారం అండి, ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీరు ఎంత తినగలరో అంత కారం వేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా తగ్గించుకొని పెంచుకొని వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోండి. కలుపుకొని పైన ప్లేట్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సిమ్ములో ఉడకనివ్వండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత తీసాను.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుక్కొని వేసుకోండి. నీట్గా శుభ్రం కడిగేసుకొని ఇప్పుడంతా ఒకసారి గంటితో అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశానండి. మీకు ఈ టమోటాలు పులుపు సరిపోదు అనుకుంటే ఒక సగం లెమన్ దబ్బ తీసుకొని ఇలాగా ఒక రెండు స్పూన్లు రసం వచ్చే విధంగా పిండుకోండి. అలాగే మాకు లెమన్ జ్యూస్ వద్దండి, టమోటాలతో చేసుకుంటాం అనుకుంటే మరో రెండు టమోటాలు వేసుకొని అసలు లెమన్ వేయకుండానే టమోటా మీకు పులుపు సరిపోతుందండి. అలాగైనా చేసుకోవచ్చు. లేదంటే కొంచెం టమోటాలు తగ్గించుకొని రెండు స్పూన్లు నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. అంతా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇలాగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో కర్రీ వేసేసుకోండి. మీరు వేడివేడిగా రైస్లోకైనా లేదంటే చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు చేసి చూడండి. ఈ విధంగా మీకు ఎంత బాగా నచ్చుతుందో, చాలా రుచిగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు అందరికి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.